హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ములంకాయ కోడిగుడ్లు. ముందుగానే కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు ముందుగా కోసుకొని ఉంచుకుందాం. ములంకాయ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాయిల్ చేసే ఎగ్స్ వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం 2 మినిట్స్. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం కలర్ రావడానికి. ఇప్పుడు ఫ్రై అయిన ఎగ్స్ కలిపి మనం ఒక్కొక్కటిగా బౌల్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లో మనం ముందుగా తరుముకునే ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఉంచుదాం. కలర్ చేంజ్ అయ్యే కొద్దీ మనం పచ్చిమిర్చి, టమాటా వేసుకొని 2 మినిట్స్ ఉంచుదాం. తర్వాత ఫ్రై అయిందో లేదో చూసి ముందుగా కోసుకున్న ములంకాయ ముక్కలు వేసి అటు ఇటు కలిపి ఒక 2 మినిట్స్ దాకా మనం ఉంచుకుందాం. మళ్ళీ 2 మినిట్స్ అయ్యాక మనం మూత తీసి ఫ్రై అయిందో లేదో చూద్దాం. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అలాగే 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి 2 మినిట్స్ ఉంచుదాం. 1 కప్ వాటర్ పోసి మిక్స్ చేసి 1 మినిట్ ప్లేట్ పెట్టి ఉంచుదాం. అలాగే కుక్ అయిందో లేదో చూద్దాం. పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి అటు ఇటు కలిపి ముందుగా మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు వేసుకొని అటు ఇటు కలిపి మిక్స్ చేసుకుందాం. పైన అలాగా కొంచెం కొత్తిమీర పెట్టేసుకుందాం.